Welcome to our channel TUSHAR kitchen and craft. ఈ వీడియోలో సగ్గుబియ్యం బెల్లం యూజ్ చేసి స్వీట్ తయారు చేస్తున్నాను. సగ్గుబియ్యం ఒక బౌల్లో తీసుకుని, ఇవి చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. పాకం కోసం ఒక కప్పు బెల్లం, టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను, ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెంసేపు కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే పాకం త్వరగా వస్తుంది. స్టవ్ మీద పాన్ తీసుకుని బెల్లం షుగర్ వేసాం కదా, ఇది పాకం వచ్చేంతవరకు ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా పాకం వచ్చేంతవరకు తిప్పుతూ ఉండాలి. ఇది పాకం వచ్చిందో లేదో తెలియాలంటే స్పూన్కి ఇట్లా తీస్తే ఇక్కడ చిక్కగా వస్తుంది స్పూన్ కంటుకుని. అట్లాగే టూ ఫింగర్స్ ఇట్లా పట్టుకుంటే వీటి మధ్య తీగలాగా వస్తుంది. పాకం వచ్చిన తర్వాత వీటిని పాకంలోకి తీసుకుని కలుపుకోవాలి. ఇది మొత్తం దగ్గరకు అయ్యేంతవరకు మెల్లిగా కలుపుకుంటూ అడుగంటకుండా తయారు చేసుకోవాలి. ఇది మొత్తం ఇట్లా చిక్కగా అయిన తర్వాత దీంట్లో కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అది మొత్తం ఇలా ముద్దలాగా దగ్గరకు వచ్చేంతవరకు సన్నటి సెగ మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత చేతికి ఆయిల్ రాసుకుని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని లడ్డూలా చేసుకోవాలి. చాలా మంచిగా వస్తాయి. ఇవి కూడా గట్టిగా అర హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి మెత్తగా అయిపోతాయి. సగ్గుబియ్యం బెల్లం ఉపయోగించి ఇలా టేస్టీ లడ్డు తయారు చేసుకోవచ్చు. నెయ్యి ఉంటే అది కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.